Hi friends, welcome to Danny Telugu T V. ఇవాళ మనం New York మేయర్ ఎన్నికల గురించి మాట్లాడుకుందాం. అక్కడ డెమోక్రటిక్ అభ్యర్థిగా జొహ్రాన్ మమ్దానీ చాలా ముందున్నాడు అనే వార్తలు వస్తున్నాయి. విచిత్రమైనటువంటి ఒక కాంట్రవర్సీ కూడా ఉంది. అదేమిటంటే, ఆయన ఎన్నికల కన్నా ముందే నేను మేయర్గా ఎన్నికైతే ఇజ్రాయెల్ ప్రధాని న్యూయార్క్లో అడుగు పెడితే చాలు వెంటనే అరెస్ట్ చేస్తాను అని ఒక మాట అంటున్నాడు. నిజానికి ఎన్నికలకు ఈ మాట, ఈ వాగ్దానానికి సంబంధం ఏమీ లేదు, కానీ ఆయన తరచుగా తన మీటింగ్లో ఈ మాట అంటున్నాడు. benjamin netanyahu ఎయిర్పోర్ట్లో అడుగు పెడితే చాలు న్యూయార్క్లో నేను అరెస్ట్ చేస్తాను అంటున్నాడు. జొహ్రాన్ మమ్దానీ ఒక విధంగా ఇండియా సంతతికి చెందినవాడు. ఉగాండాలో పుట్టాడు, అమెరికాలో సెటిల్ అయ్యాడు. అతని తల్లి మీరా నాయర్ ప్రముఖ సినిమా దర్శకురాలు. ఆమెకు పద్మభూషణ్ అవార్డు కూడా ఉంది ఇండియా తరఫున. చాలా సినిమాలు తీశారు ఆమె. తండ్రి మహమూద్ మమ్దానీ కొలంబియా యూనివర్సిటీలో రాజనీతి శాస్త్రం బోధిస్తుంటాడు. తను న్యూయార్క్లో పౌర హక్కుల అడ్వకేట్గా పనిచేస్తున్నాడు. అసలు డెమోక్రటిక్ పార్టీ ప్రైమరీలో ఆయన అభ్యర్థిగా గెలుచుకోవడమే పెద్ద విషయం. చాలా పోటీ ఉండింది డెమోక్రటిక్ పార్టీలో, చాలా స్ట్రాంగ్ హోల్డ్ New York డెమోక్రటిక్ పార్టీకి. తను అభ్యర్థిత్వాన్ని గెలుచుకోవడమే పెద్ద విషయం. దాదాపు వీకర్ సెక్షన్ అనుకునేటువంటి వాళ్ళందరూ కూడా దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి, విద్యావంతులు, వీళ్ళు మమ్దానికి అనుకూలంగా ఉన్నారు. ఇటీవల జరిపినటువంటి ఒక సర్వేలో మమ్దానికి అనుకూలంగా నలభై ఆరు శాతం ఓట్లు ఉన్నారు అని వచ్చింది. సో బరిలో ఇంకా నలుగురు ఉన్నారు కనుక మిగిలిన ఓట్లు వాళ్ళ మధ్యన చీలితే మమ్దానీ గెలుపు ఖాయమనే దాదాపు అమెరికన్ మీడియా అంటున్నది. అయితే ఇక్కడ ఒక విశేషం ఉంది. న్యూయార్క్ సిటీలో యూదులు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఒక విధంగా చెప్పాలంటే ఇజ్రాయెల్ తర్వాత ఎక్కువ మంది ఉండేటువంటి నగరం న్యూయార్క్ సిటీ. దాదాపుగా పదిహేను లక్షల మంది యూదులు న్యూయార్క్లో ఉన్నారని అంటున్నారు. అలాంటప్పుడు నెతన్యాహుకు వ్యతిరేకంగా ఈయన వ్యాఖ్యలు చేస్తూ ఉంటే యూదులు ఎలా ఓటేస్తారు?
అనేటువంటి ప్రశ్న ముందుకు వస్తున్నది. అయితే మమ్దానీ అయితే చాలా ధైర్యంగా ఉన్నాడు, చాలా ధీమాగా ఉన్నాడు. యూదులందరూ కూడా ఒకవైపు ఉంటారని అనుకోవడం లేదు నేను. ఛాందస యూదులు కొంతమంది ఉంటారు, వాళ్ళు నాకు ఓటు వేయకపోవచ్చు, కానీ ఉదారవాదపు యూదులు చాలామంది ఉంటారు, వాళ్ళు నాకే ఓటేస్తారు. అయినప్పటికీ నేను నెతన్యాహూ కనుక న్యూయార్క్ ఎయిర్పోర్ట్లో కాలు పెడితే నేను అరెస్ట్ ఎలాగో చేస్తాను అంటున్నాడు. దీనికి ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది. ఆయన ఊరికే అంటున్నా ఈ మాట, ఎందుకంటే కొన్ని రోజుల క్రితము అంతర్జాతీయ క్రిమినల్ కోర్ట్ ఐసీసీ అంటాం మనం, అది నెతన్యాహూ ఇజ్రాయిల్ గాజాలో జరుగుతున్నటువంటి నరమేధానికి, జెనోసైడ్కి వ్యతిరేకంగా ఒక అరెస్ట్ వారెంట్ను నెతన్యాహూ పేరిట జారీ చేసి దాన్ని పట్టుకుని zohran mamdani ఈ మాట అంటున్నాడు, నేను అరెస్ట్ చేస్తాను నెతన్యాహుని ఇక్కడికి వస్తే అని. అయితే దీనికి రెండు పరిణామాలు జరగాలి. ముందు zohran mamdani మేయర్గా గెలవాలి, రెండవది నెతన్యాహూ న్యూయార్క్ ఎయిర్పోర్ట్లో దిగాలి. ఈ రెండు ఎలా జరుగుతాయి అనేది మనం నవంబర్ నాలుగు తర్వాత మాత్రమే అర్థమవుద్ది. Thank you very much.